పెద్దలు, చీరాల శాసనసభ్యులు అన్న ఏదైతే మాకు అందరికీ ఆప్తుడిగా ఉన్నటువంటి ఎంఎం కొండయ్యన్న గారు ఇప్పుడు అన్ని విషయాలు చక్కగా చెప్పారు. ఇక్కడ గిద్దలూరులో ఈరోజు ఒకవైపు మైలడుగు బాలయ్య యాదవ్ గారు, ఖమ్మం మార్కెట్ యార్డ్ చైర్మన్గా కోడూరు గోపాల్ రెడ్డి గారు, వారి యొక్క వైస్ చైర్మన్, డైరెక్టర్ ప్రమాణ స్వీకారోత్సవానికి అన్న ఎంఎం కొండయ్య గారితో పాటు రాష్ట్ర మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, అలాగే డోలాశ్రీ బాలవీరాంజనేయ స్వామి గారితో పాటు జిల్లాలో నా సహచర శాసనసభ్యులు, నియోజకవర్గాల ఇన్ఛార్జీలు పాల్గొనడం జరిగింది.
నేను తీసాను అది అవునా? ఆగు.
ఇక్కడ ఒక విషయం స్పష్టంగా చెప్తా ఉన్నాను. తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీ వర్గాలకి వెన్నెముకగా ఉన్నటువంటి పార్టీ. ఇది తెలుగుదేశాన్ని బ్యాక్వర్డ్ క్లాసెస్గా చూడట్లేదు. తెలుగుదేశం పార్టీ బీసీ వర్గాలని బ్యాక్ బోన్ క్లాసెస్గా చూస్తూ ఉంది. కాబట్టి తెలుగుదేశంలో బీసీల వర్గాలకి పెద్దపీట వేయడం మా నాయకుడు మాకు సూచించిన మార్గం. ఆ బాటలోనే మేము నడుస్తూ ఉన్నాం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు చూపిన మార్గం. ఈరోజు మనకి ఒక్క విషయం, ఈరోజు మార్కెట్ యార్డ్ ప్రమాణ స్వీకారం జరిగితే నిన్నగాక మొన్న మాకు దర్శికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని అక్కడ ప్రారంభించడం, రైతుల ఖాతాలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ వాటాలు కలిపి 7,000 రూపాయలు వేయడం, సంవత్సరానికి 20,000 అందించే దానిలో భాగంగా మరలా అక్టోబర్లో ఒక 7,000, జనవరిలో 6,000, మొత్తం 20,000 వేస్తూ ఉన్నారు. సంక్షేమ రాజ్యం అంటే అర్థం ఏమిటనంటే ఒక రైతుకే కాదు, ఒక పేదవాడికే కాదు, ఒక విద్యార్థికే కాదు, ఒక మహిళకే కాదు, అన్ని వర్గాలకు మేలు చేయడమే సంక్షేమ రాజ్యం అంటారు. ఇది సంక్షేమ రాజ్యం అంటే ఎన్డీఏ ప్రభుత్వం. గతంలో నేను బటన్ నొక్కాను అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలకు చేసినటువంటి విధానానికి ఒకటి పొంతన లేదు. అమ్మఒడి ఎంతమందికి ఇస్తానన్నాడు, ఎంతమందికి ఇచ్చాడు? తల్లికి వందనం ఎంతమందికి ఇస్తామని చెప్పి ఎంతమందికైనా ఇచ్చారా లేదా గమనించండి. రెండవది, రైతులకు ఆ రోజు 12,500 కేంద్ర వాటా కాక ఇస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి 13,500 ఇచ్చాడు. 18,500 ఇవ్వవలసినటువంటి జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా 20,000 కేంద్ర ప్రభుత్వం ఇచ్చే దాంతో కలిపి అని చెప్పాడు, ఇస్తున్నాడు. అబద్ధాలు చెప్పడంలో దిట్టైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలని ఒక్కసారి ఏమార్చగలుగుతాడు, మభ్యపెట్టగలుగుతాడు. నిరంతరం మభ్యపెట్టేదానికి ఈ రాష్ట్ర ప్రజలు అతని మోసపూరితమైన మాటలు నమ్మే స్థితిలో లేరు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒకవైపు ప్రేమకు అమాయకత్వానికి లొంగుతారేమో కానీ మోసానికి నిరంతరం మోసపోయే వాళ్ళు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కాదు అని తెలియజేస్తా ఉన్నారు.
రెండవది, ఇప్పుడు పెద్దలు అన్న కొండయ్య గారు ఎమ్మెల్యే చీరాల శాసనసభ్యులు చెప్పినట్లు మొన్నటికి మొన్న మేము లక్ష చిల్లర మందికి భర్తలకు పెన్షన్ వస్తూ చనిపోయినటువంటి వారి భార్యలకి మేము పెన్షన్ రాష్ట్రంలో ఇవ్వడం జరిగింది. ఎలా చనిపోయారు వీళ్ళు? నీవు ఇచ్చిన నాసిరకమైన మందు తాగి 40,000 మంది చనిపోలేదా? వాళ్ళలో ఇప్పుడు పెన్షన్ తీసుకోవడం లేదా? అంటే మీ కుటుంబ నేపథ్యం, మీ కుటుంబ చరిత్ర ఏమిటనంటే మనుషులను చంపి దాని మీద రాజ్యాన్ని ఏలాలనుకుంటున్నారు. ఇది ఏ మాత్రం కూడా మీరు అమాయక ప్రజలైతే సహిస్తారేమో కానీ పైనున్న దేవుడు మీరు చేసేటువంటి కుతంత్రమైనటువంటి తత్వాన్ని సహించడం తెలియజేస్తూ, ఏది ఏమైనా గిద్దలూరు ఇవాళ మార్కెట్ యార్డ్ చరిత్రలో, గిద్దలూరు చరిత్రలోనే బీసీ వర్గాలకు మేము ఇవ్వగలిగాం. దీనికి కారణం మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, దీనికి కారణం మా నాయకుడు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారి యొక్క విధానం అని తెలియజేస్తూ, రాబో రోజులలో చక్కగా రైతులకు ఉపయోగపడేటువంటి విధంగా మార్కెట్ యార్డ్ని అభివృద్ధి చేస్తామని, ఇప్పుడు వచ్చినటువంటి ఎవరైతే ఇవాళ ప్రమాణ స్వీకారోత్సవం చేశారో వారు కూడా ఇవాళ చక్కగా రైతులకు ఉపయోగపడే విధంగా ముందుకు వెళ్ళవలసిందిగా వారికి కూడా సూచన ఇస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.